రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో Drugs కలకలం సృష్టించింది. కారులో Drugs తరలిస్తున్న ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ను అరెస్టు చేశారు మాదాపూర్ ఎస్ఓటీ టీం. నిందితుడు జయచంద్ దగ్గర పదిహేను గ్రాముల Drugs ఇచ్చేశారు. బెంగళూరులో ఎండీఎంఏ డ్రగ్ కొనుగోలు చేసి హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. ఇరవై గ్రాముల ఎండీఎంఏ డ్రగ్ కొనుగోలు చేసి ఐదు గ్రాముల డ్రగ్ విద్యార్థులకు అమ్మాడు కేటుగాడు. జయచంద్ కదలికలపై నిఘా పెట్టిన ఎస్ఓటీ బృందం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బెంగళూరుకు చెందిన ప్రధాన నిందితుడు సోహన్ అలియాస్ శ్రీధర్ పరారీలో ఉన్నట్లు చెప్పారు పోలీసులు.
యాక్చువల్గా కమర్షియల్ క్వాంటిటీనే టెన్ గ్రామ్స్ అన్నట్టు. టెన్ గ్రామ్స్ దాటితే అది కమర్షియల్ క్వాంటిటీ, అంటే బిజినెస్కి పనికి వచ్చి ten to fifteen thousand per gram అమ్మటం. ఈ దీంతో అతని కన్జంప్షన్ వెళ్తుంది, తనకు ప్రాఫిట్ కూడా ఉంటుందనే ఉద్దేశంతో అతని బిజినెస్లోకి వెళ్ళడం జరిగింది. వీళ్ళు బేసికల్గా గుంటూరులో అగ్రికల్చర్ ఫ్యామిలీలో వచ్చి ఎడ్యుకేటెడ్ అయి ఇంజనీరింగ్ చదివిన తర్వాత కేవలం దుర్వ్యసనాలకి బానిసైనందుకు ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది. పేరెంట్స్, యువత అందరూ గమనించాలా. దీంతో ఈ డ్రగ్ దీంట్లోకి బానిస కావటమే ఒక పెద్ద దురదృష్టం అయితే, ఈ బిజినెస్లోంచి ఆ ఇన్కమ్ను కూడా జనరేట్ చేసుకోవాలని యువత అనుకోవటం చాలా తప్పు. పోలీస్ కానీ, టాస్క్ ఫోర్స్ కానీ, ఎస్ఓటి కానీ, అన్ని ఏజెన్సీస్, లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ చాలా పకడ్బందీగానే ఉంటుంది. హైదరాబాద్లో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో డ్రగ్ నిర్మూలన అనేది సీఎం గారు ఇచ్చిన డైరెక్షన్లో అందరూ సీరియస్గా వర్క్ చేస్తుంటారు. కాబట్టి ఈ చట్టంలో ఎవరు చిక్కుకోవద్దు. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి అందరికి కాల్ చేసి ఈ మొత్తం తెలంగాణ.